ఉన్నదాన్ని 2,000కి మెంబర్షిప్ చేయాలి అన్నది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇప్పటికీ 2.5 లక్షలు మెంబర్షిప్ తీసుకొచ్చాం. అందరికీ కూడా 30 లక్షలు 40 లక్షలు మెంబర్షిప్ ఫీజు కావాలంటే 30 లక్షలు దానికి దానికి లేదు. ఇవాళ ఉన్నదాన్ని కోటి రూపాయలకి మనం చేరుకున్నామని చెప్పేసి కోటి రూపాయలకి మనం చేరుకున్నాం లక్ష్యం. దాంతోపాటు చెప్పాం, అన్ని డిపార్ట్మెంట్లకి సమాన అవకాశాలు కల్పించాలి. అన్ని డిపార్ట్మెంట్లకి హెచ్ఓడీలు అంటే ఇస్తారు, ఇబ్బంది లేదు. మిగతా జిల్లాలు అన్ని జిల్లాలకి అన్నిటికీ సమానమైన అవకాశాన్ని కల్పించాం. దాంతోపాటు మహిళలకు వైస్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇచ్చాం మనం. దాంతో 250 మంది మహిళా నాయకులు ఈ ఒక్క ఎలక్షన్లోనే ఎన్జిఓ సంఘంలోకి వచ్చారు. ఈ ఒక్క ఎలక్షన్లోనే 250 మంది వచ్చారు. నెక్స్ట్ చెప్పాం 25% 30% యువతకి ఇవ్వాలి, 25% 30% యువతకి ఇవ్వాలి అని చెప్పాం. మీరు చూస్తున్నారు ఇక్కడ. ఇక్కడే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 500 నుంచి 600 మంది ఎన్జిఓ సంఘంలోకి రాని వాళ్ళు, పోస్టు లేని వాళ్ళు, ఇవాళ 600 మంది నాయకులు ఇవాళ ఎన్జిఓ సంఘంలో యువతగా 15 నుంచి 20 సంవత్సరాల పైన సర్వీస్ ఉంది, యువతగా ఇవాళ అడుగులు పెట్టారనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తాం. ఇవన్నీ నిర్మాణాత్మకమైన మార్పులు చేసుకోకపోతే, వ్యవస్థీకృతంగా మన స్థానంలో ఉండకపోతే, జేఏసీ పరంగా కూడా మన వ్యవస్థ చేస్తున్నాం. ఈ నెల నుంచి మన జిల్లా అయిపోయింది, 2-3 రోజుల్లో మొత్తం మన అన్నం చెప్పినట్టు మొత్తం అయిపోతున్నాయి. Next I'm coming to the JAC. JAC రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి తాలూకాలో, ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా కూడా జేఏసీ రీకాన్స్టిట్యూట్ చేయబోతున్నాం, రీకాన్స్టిట్యూట్ చేస్తాం కూడా. దాని తర్వాత ఉమెన్ వింగ్ ఏదైతే ఉందో మనది ఉమెన్ వింగ్ కూడా టోటల్గా 1 by 1 1 by 1 చేసుకొస్తున్నాం. మాకు మీ లెక్కకు మిక్కిలి పనులు ఉన్నాయి, వ్యవస్థ అంతా ఇక్కడ బయట అన్ని చోట్ల ఉన్నాయి. అలాగే ఫస్ట్ టైం ఈ మధ్యకాలంలో డైరీని కూడా ఏపీ ఎన్జిఓ సంఘం ప్రింట్ చేసుకోవడం, 29 ముఖ్యమంత్రి గారు ఇవ్వడం, డైరీలు.
ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ లో 26 జిల్లాల శాఖలతో పాటు 250 పైచులుకున్న తాలూకా బ్రాంచెస్ తో పాటు ఒక ప్రత్యేకమైన క్యాపిటల్ సిటీ బ్రాంచ్ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నది. హెడ్ ఆఫ్ the department లో వేల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. వాళ్ళను రిప్రజెంట్ చేయడానికి హైదరాబాద్ లో నెలకొల్పబడిన క్యాపిటల్ సిటీ బ్రాంచ్ ఇక్కడికి వచ్చినా కూడా దాని ప్రత్యేకతను సంతరించుకుని మరి హెచ్ఓడిలో ఉన్న హెడ్ ఆఫ్ the department లో ఉన్న ఉద్యోగులు, అధికారులు అందరితో కూడిన బ్రాంచ్ కింద ఉన్నది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే క్యాపిటల్ సిటీ బ్రాంచ్ గా పిలువబడుతున్న హెచ్ఓడి ఉద్యోగులకు సంబంధించిన బ్రాంచ్ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. ఆ బ్రాంచ్ ఎన్నికలకు నాగభూషణం గారు, కిషోర్ బాబు గారి ఆధ్వర్యంలో వారి ప్యానల్ అభ్యర్థులు ఇక్కడ నామినేట్ అవుతున్నారు. హెచ్ఓడి ఎంప్లాయీస్ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఒక ప్రశాంతమైన ప్రజాస్వామ్య వాతావరణంలో మనం ఎన్నికలు జరుపుకుంటున్నాం. గత వారం రోజుల నుంచి కౌన్సిలర్ల ఎన్నికలు కూడా బ్రహ్మాండమైన ప్రజాస్వామ్య పద్ధతిలో ఆల్ హెచ్ఓడి డిపార్ట్మెంట్ లో కౌన్సిలర్ల ఎన్నికలు జరుపుకున్నాం. ఇవాళ మరి ప్యానల్ ఎన్నికలు కూడా, కార్యవర్గ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. వాటిని సజావుగా ప్రశాంత వాతావరణంలో జరపాలని చెప్పి హెచ్ఓడి ఉద్యోగులందరినీ కోరుకుంటూ, హెచ్ఓడి ఉద్యోగులకు సంబంధించిన ఇళ్ల స్థలాల సమస్యలు, హెచ్ఓడి ఉద్యోగులకు సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన సమస్యలు ఉన్నాయి. జనరల్ సమస్యలైన పే రివిజన్ కానీ, మిగతా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషన్ కానీ, పెన్షనర్స్ కానీ, మిగతా సమస్యలతో పాటు ఒక ప్రత్యేకమైన సమస్యలు ఇవాళ హెచ్ఓడిస్ ఉన్నాయి. ఇళ్ల స్థలాలు రాజధానిలో ఇవ్వటం కానీ మిగతా వాటన్నిటి మీద కొత్తగా ఏర్పడబోయే కార్యవర్గం 3 సంవత్సరాల పాటు వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో 7,000 మంది ఉన్న హెచ్ఓడి ఎంప్లాయీస్ అందరికీ మంచి జరిగేటట్లు కృషి చేయాలని కోరుకుంటున్నాం. ఆర్టీసీ ఉద్యోగుల ప్రమోషన్లు, మా 2 లక్షల మంది మహిళా ఉద్యోగులకు సంబంధించిన చైల్డ్ కేర్ లీవ్ చేయటం, ఇటువంటి అన్ని కూడా జరిగినాయి. నిన్ననే 60 నుంచి 62 సంవత్సరాలకి మరి జిఓఎం కూడా చేయించడం జరిగింది. అలాగే 2004కు ముందు అపాయింట్ అయిన వాళ్ళకు సిపిఎస్ చేయటం జరిగింది. మరి డిఏల మీద, పిఆర్సీ మీద కూడా మరి పిఆర్సీ కమిటీ చైర్మన్ అపాయింట్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. మరి ముఖ్యమంత్రి గారు ఆ బాధ్యత నేను తీసుకుంటానంటున్నారు. అందరూ రాష్ట్ర ప్రభుత్వం వైపు చూస్తున్నాం. మేము కూడా ఏదైతే మరి మనకు అన్నారో దాని ప్రకారం చైర్మన్ ని అపాయింట్ చేయాలని, ఇంటీరియం రిలీఫ్ ని ఇచ్చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా మొన్న దీపావళికే ఇవన్నీ ఇచ్చింది కాబట్టి మరి ఒక విడత చర్చల్లో ఆల్రెడీ కొన్ని పైప్ లైన్ లో ఉన్నాయి సమస్యలు. నాన్ ఫైనాన్షియల్ డిమాండ్స్ అన్నింటినీ కూడా ఒక్కొక్కటి చేసుకునే క్రమంలో ఉన్నాం. ఫైనాన్షియల్ డిమాండ్స్ అన్నిటి మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి మొన్ననే మెడికల్ రియంబర్స్మెంట్ లీవులన్నీ క్లియర్ చేయించుకున్నాం. జీపీఎఫ్ లో ఏపీజీఎల్ఐలు కూడా క్లియర్ చేయించుకున్నాం. 13,500 కోట్ల రూపాయల బకాయిల్ని క్లియర్ చేయించుకున్నాం. మా next PRC committee chairman appoint చేసుకోవటం, డ్యూ డేట్ లో మరి డిఏ దానికి సంబంధించిన ఇన్స్టాల్మెంట్ తీసుకోవటం, మిగిలిన సమస్యలన్నిటి మీద చేసుకునే క్రమంలోనే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంస్థాగత నిర్మాణం కోసం చాలా పెద్ద ఎత్తున ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నడూ లేనంత పెద్ద ఎత్తున ఎన్నికల ప్రక్రియ, మెంబర్షిప్ ప్రక్రియ జరుగుతుంది. లక్షలాది మంది ఉద్యోగులు ఇవాళ రాష్ట్రంలో ఎటు చూసినా ఒక చిన్న విలేజ్ నుంచి రాష్ట్ర రాజధాని దాకా ఉద్యోగులంతా పెద్ద ఎత్తున మెంబర్షిప్ ఎలక్షన్స్ లో పాల్గొని ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ కి గత 75 సంవత్సరాలుగా ఎలాంటి మద్దతు పలికారో అటువంటి మద్దతు పలుకుతున్నందుకు ఉద్యోగులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ ఈ సమస్యలు ఆ సమస్యలు కాదు, ఉద్యోగుల యొక్క ప్రతి సమస్య మీద పోరాడుతుందని, ఉద్యోగుల కోసం నిరంతరం కార్యవర్గాలన్నీ పనిచేస్తాయని చెప్పి తెలియజేస్తుంది.
విద్యాసాగర్ గారి నాయకత్వం.
నూతనంగా ఎన్నిక కాబడినటువంటి క్యాపిటల్ సిటీ బ్రాంచ్ కార్యవర్గ సభ్యులందరికీ, అదేవిధంగా ముందున్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఈసీ మెంబర్లందరికీ కూడా ఏపీఎన్జిఓ సంఘం తరఫున అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇంత ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల కార్యక్రమానికి మీరందరూ హాజరై మనల్ని యునానిమస్గా ప్యానెల్ని ఎన్నుకోవడానికి సహకరించినటువంటి మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మిత్రులారా, మరొకసారి ఏపీఎన్జిఓ సంఘ రాష్ట్ర సంఘం తరఫున అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో మనందరం కూడా రాష్ట్రం గురించి, ఏపీఎన్జిఓ సంఘం గురించి సుమారు 5-6 నెలల నుంచి ఏం జరుగుతుందో తెలియని విధంగా ఎన్జిఓ సంఘం తాలూకా ప్రతిష్ట అంతా భారీ స్థాయికి చేరినటువంటి పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఎందుకంటే తాలూకా స్థాయిలో చాలా మంది పెద్దలు కూడా, సీనియర్స్ కూడా ఉన్నారు. ఇంతకుముందు ఏపీఎన్జిఓ సంఘం గురించి తెలుసు, ఏపీఎన్జిఓ సంఘంలో ఎన్నికలు జరుగుతున్నాయని తెలుసు. కానీ ఈ దఫా జరుగుతున్నటువంటి ఏపీఎన్జిఓ సంఘ ఎంప్లాయీస్ ని ఎన్రోల్ చేసిన దగ్గర నుంచి ఎంప్లాయీస్ లో వాళ్ళ దగ్గరికి వెళ్ళి టేబుల్ టు టేబుల్ వెళ్ళి ఎంప్లాయీస్ లో ఎన్జిఓ సంఘం గురించి తెలుసుకునే విధంగా ఎంప్లాయీస్ లో వచ్చినటువంటి ఆ రియాక్షన్ కూడా. సో ఏపీఎన్జిఓ సంఘంలో విద్యాసాగర్ గారి నాయకత్వంలో నేను కూడా ఒక సైనికుడిలా పనిచేస్తాను, ఆ నాయకత్వంలో నేను కూడా ఒక సభ్యుడిగా ఉంటాను, ఒక నాయకుడిగా ఉంటాను, ఒక ఆఫీస్ బేరర్గా ఉంటానని చెప్పి ముందుకు వచ్చి పోటీ పడుతున్నటువంటి సందర్భంలో మీరు చూస్తూనే ఉన్నారు. ప్రతి తాలూకా యూనిట్ లో కూడా ఎక్కడ కూడా ఇంతకు ముందు కొన్ని మారుమూల తాలూకాల్లో ఎక్కడైనా తాలూకాలు ఉంటే ఆ తాలూకాలో ఎన్నికలైన సందర్భంలో 6, 10 మంది, 20 మంది, 100 మంది ఉన్నటువంటి పూర్వ పరిస్థితి. ఇవాళ మారుమూలలో నిన్న జరిగినట్టు మొన్న 4 రోజుల క్రితం జరిగిన ఎక్కడో అడతెగల, ఎక్కడో రంపచోడవరం, ఆ చివరి ఉన్నటువంటి చింతపల్లి, ఆ యూనిట్లలో కూడా ఎన్జిఓ సంఘం తాలూకా చరిత్రని తెలిపే విధంగా వాళ్ళందరూ ర్యాలీగా జరగడం, వందల మంది అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా అవేర్ అవడం, ఆ పరిస్థితి చూసి సాక్షాత్ అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ దగ్గర నుంచి, అక్కడ ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్ దగ్గర నుంచి, ఆ తాలూకా యూనిట్ లో ఉన్నటువంటి గెస్ట్ ఆఫీసర్లో వారు కూడా పోటీ పడి ఆ నాయకత్వంలో ఏపీఎన్జిఓ సంఘంలో ఉన్నటువంటి రాష్ట్ర సంఘ నాయకత్వం ఏదైతే ఈవేళ ఏదైతే మార్గదర్శకంగా ఉందో ఉద్యోగ వ్యవస్థ అందరికీ కూడా ఏ స్థాయిలో ఎలా అయితే మార్గదర్శకంగా వెళ్తుందో ఆ నాయకత్వంలో మేము కూడా పోటీ పడతామని చెప్పి మీకు తెలుసో లేదో చాలా తాలూకా.
AP NGOs association capital city branch Amaravati యొక్క, అంటే హెచ్ఓడి, ఆల్ హెచ్ఓడి, హైదరాబాద్ నుంచి వచ్చిన హెచ్ఓడి అసోసియేషన్ అయిన ఏపీ ఎన్జిఓస్ అమరావతి యొక్క క్యాపిటల్ ఎలక్షన్స్ ఈరోజు యునానిమస్గా ఎన్నికైన మా కార్యవర్గానికి, ఈ యునానిమస్గా మమ్మల్ని ఎన్నుకోబడిన హెచ్ఓడి ఎంప్లాయీస్కి, అలాగే ఈసీ మెంబర్స్కి, రాష్ట్ర నాయకత్వం మమ్మల్ని ముందుండి నడిపించి మమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నికయ్యేదానికి సహకరించిన రాష్ట్ర నాయకత్వానికి కూడా AP NGO association capital city branch తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా హెచ్ఓడి ఎంప్లాయీస్ వివిధ ప్రాంతాలలో డిపార్ట్మెంట్లో ఉండి చాలా కష్టాతీతమైన పరిస్థితుల్లో మేము ఇక్కడ అమరావతిలో పనిచేస్తున్నాం. మా 10 సంవత్సరాల కిందట మేము హైదరాబాద్ నుంచి ఆల్ హెచ్ఓడి డిపార్ట్మెంట్స్ ఇక్కడికి వచ్చేసినాయి. ఈ రోజు వరకు ప్రభుత్వం మాకు ఇచ్చిన హామీ మేరకు హౌస్ సైట్స్ను ఖచ్చితంగా ఈ అమరావతి రాజధాని ప్రాంతంలో వెంటనే అలాట్ చేయాలని, దీనిపై రాష్ట్ర నాయకత్వం కూడా ముందుకెళ్ళి త్వరగా దాన్ని మాకు సాధించి పెట్టాలని కోరుతున్నాం. అలాగే హెచ్ఓడిలో చాలా డిపార్ట్మెంట్లో సమస్యలు ఉన్నాయి, అన్నీ రెంటెడ్ బిల్డింగ్లో పనిచేస్తున్నాయి. త్వరలో రాజధాని ప్రాంతంలో కట్టబోయే ఈ ఆఫీస్ బిల్డింగ్ టవర్స్లో కూడా మేము త్వరగా షిఫ్ట్ అవుతామని అనుకుంటున్నాం. అలాగే రాజధాని ప్రాంతము చాలా స్పీడ్గా వర్కులు జరుగుతున్నాయి. ఇంకా స్పీడ్ జరగాలంటే అక్కడ మేము నివాసం ఉండాలి కాబట్టి మా ఎంప్లాయీస్ అందరికీ అక్కడ హౌస్ సైట్స్ వెంటనే ప్రభుత్వం కల్పించాలని, అలాగే మా డిపార్ట్మెంట్లో ఉన్న హెచ్ఓడిలో ఉన్న చాలా వేకెన్సీలు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్తో పనిచేస్తున్నాం. చాలా కష్టాతీతంగా ఉంటుంది. ఎందుకంటే హెచ్ఓడిలో పనిచేయాలంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్ట్రెంత్ ఉండాలి. రాష్ట్రంలో ఉన్న నలుమూలల్లో జరిగే ప్రతి ఒక్క ప్రభుత్వ పథకాలు ఏమైనా సరే మా హెచ్ఓడి ద్వారా మేము ముందుకు తీసుకెళ్ళాలి. కాబట్టి ఇక్కడ మా పాత్ర ఎంతైనా ఉంది. ప్రభుత్వం మా మీద ఒక వేసి ఎక్కువ వర్క్ ఫోర్స్ను హెచ్ఓడిలో కల్పించాలని, అలాగే మా సమస్యలు కూడా, ఎందుకంటే హౌసింగ్ సమస్యలు ఉన్నాయి, మాకు ట్రాన్స్పోర్ట్ సమస్యలు ఉన్నాయి. డిపార్ట్మెంట్లు వివిధ ప్రాంతాల్లో గుంటూరులోను, మంగళగిరిలోను, ఇబ్రహీంపట్నంలోను, గొల్లపూడిలోను, విజయవాడ ప్రాంతాల్లో మారుమూలలో ఉంటున్నాయి. కాబట్టి చెట్టుకు పుట్టుకు ఒకరమో మేము పనిచేస్తున్నాం. ఒకరొకరు కలుసుకోవాలంటే మళ్ళీ ఏ ట్రైన్లోనో ఏ బస్సులోనో కలుస్తున్నాం. కాబట్టి మాకు వెంటనే హౌస్ సైట్స్ ఇచ్చి అందరినీ ఒక ప్రాంతంలో నివాసం ఏర్పరచాలని ఈ ప్రభుత్వాన్ని మా హెచ్ఓడి ఎంప్లాయీస్ తరఫున, క్యాపిటల్ సిటీ బ్రాంచ్ తరఫున ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. నన్ను మూడో టర్మ్ ప్రెసిడెంట్గా ఎన్నిక చేసి యునానిమస్ ఎన్నిక చేసిన మా హెచ్ఓడి ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మీ యొక్క సహకార, మీ యొక్క కోరికలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే సమస్యలు పరిష్కారం చేస్తామని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మా రాష్ట్ర నాయకత్వాన్ని ముందుకు పెట్టి హౌస్ సైట్స్ అనేది సాధించాలి. ప్రధానమైన డిమాండ్ మాకు. గచ్చిబౌలిలో మేము దాదాపు 1,60,00,000 వర్త్ అయ్యే ల్యాండ్ను పోగొట్టుకొని 10 సంవత్సరాల కింద చెట్టాపుట్ట చేతులు పట్టుకొని వచ్చేసి ఇక్కడ పనిచేస్తున్నాం. మా భార్య పిల్లలు హైదరాబాద్లోను, మేము ఇక్కడ పనిచేస్తున్నాం. మా ఫ్యామిలీలు ఇక్కడ ఉండాలంటే ఖచ్చితంగా మాకు ఒక హౌస్ సైట్స్ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఎంతైనా ఉందని కోరుకుంటూ ఈ అవకాశం నాకు కల్పించిన రాష్ట్ర హెచ్ఓడి ఎంప్లాయీస్ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సిటీ అమరావతి ఎలక్షన్స్ ఈరోజు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసాము. రాష్ట్ర నాయకత్వం ఆదేశాల మేరకు ఒకే ఒక ప్యానల్ యునానిమస్గా మాకు అలాట్ చేసేసారు. ముఖ్యంగా మాకు ఇందాక మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు ఎప్పటి నుంచో హౌస్ సైట్ దాని గురించి మేము ప్రతి మీటింగ్లో ప్రతి ఒక్క కౌన్సిల్లో కూడా మేము హౌస్ సైట్ గురించే రాష్ట్ర నాయకత్వానికి చెప్పుకుంటూ వచ్చాము. 29th December రోజు ప్రెసిడెంట్ గారు సీఎం గారిని కలిసి మా యొక్క రిక్వెస్ట్ను రిప్రజెంటేషన్ ద్వారా వాళ్ళకి ఇవ్వడము, ఇమీడియట్గా సీఎం గారు ఒక మెమో రూపంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు ఒక నెల లోపలనే సైట్ గురించి ఫైనలైజ్ చేయండి అని చెప్పి చెప్పారు. కాబట్టి ఇమ్మీడియట్గా మాకు హౌస్ సైట్ కింద వచ్చిందంటే కింద మేము హైదరాబాద్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క హెచ్ఓడి ఎంప్లాయీకు న్యాయం జరుగుతుంది. Thank you very much.
నా పేరు why Muralimohan, ENC office కార్యాలయం ఆర్డబ్ల్యూఎస్ గొల్లపూడి విజయవాడ కార్యాలయంలో సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాడు. మరి AP NGGOs city capital city అమరావతిలో అసోసియేట్ ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్కరికి మరి అధిష్టానానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇటీవల ఇంత మునిపే మా ప్రెసిడెంట్ గారు మరి సెక్రటరీ గారు ఇద్దరు చెప్పారు. అలాగే మరి ముఖ్యంగా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే మాకు హౌస్ సైట్స్. ఎందుకంటే మేము ఒక్కొక్కరము 34 నుంచి 36 సంవత్సరాలు సర్వీస్ చేశాము ఎన్జిఓలో, ఎన్జిఓ ఎంప్లాయీగా. ఇంతవరకు మాకు ఎటువంటి కానీ హౌస్ సైట్స్ కానీ, అదే సెక్రటేరియట్ కానీ హైకోర్టు కానీ వీళ్ళందరికీ హౌస్ సైట్స్ కూడా ఇవ్వడము, వారి వారు కట్టుకోవడము, హైదరాబాద్లో వారి స్థావరాలు నిర్మించుకోవడం జరిగింది. మరి ఈరోజు మేము అందరము ఒక 3 ఏళ్లలో అందరం కూడా రిటైర్ అయిపోతున్నాము. మరి మా జీతాలు కానీ జీతాలతో కానీ మరి ఏదైనా కానీ మేము ఇల్లు సాధించడం అనేది చాలా కష్టతరము. మరి గవర్నమెంట్ మాకు అవకాశం మాకు ఇస్తే మేము అందరము అక్కడ సైడ్లు స్థలాలు కట్టుకొని మిగిలిన కాలాన్ని మేము గవర్నమెంట్కు అటు హైకోర్టుకు కానీ మేము అందుబాటులో ఉంటాము. కాబట్టి మాకు ముఖ్య కార్యాలయంలో సీఎం గారి కార్యాలయం నుంచి అతి ఇటీవలే మాకు ఒక చిన్న మెమరాండం వచ్చింది. ఒక నెలలో మాకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరి సీఎం గారి మీదను మరి మా అధిష్టానం మీదను నమ్మకంతో మేము ఆశ వ్యక్తం చేస్తున్నాము. మా హౌస్ సైట్స్ ని అతి త్వరలో ముందు తొందరగా తీర్చి మా అందరినీ సంతోష పెట్టాలని అందరినీ మేము గవర్నమెంట్ని ప్రధానంగా గవర్నమెంట్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you very much.